Leaders, good morning, good morning to everyone. చూడండి, ఇది నేను వెస్టీజ్లో దొరికే అల్ట్రా స్వాబ్ డెమో చేస్తున్నాను. అంటే లీడర్స్ అందరూ టూ ప్రొడక్ట్స్ డెమో చేయడం జరిగింది, కానీ నేను ఇంకో ప్రోడక్ట్ ద్వారా కూడా డెమో చేస్తున్నాను. ఆ, ఇది బయట అదర్ బ్రాండ్ ప్రొడక్ట్ ఉజాలా ఒక మరక కింద ఎగ్జాంపుల్గా తీసుకొని దీన్ని డెమో చేయడం జరుగుతుంది. అన్ని గ్లాస్లో వాటర్ తీసుకొని ఉజాలా యాడ్ చేసిన. ఇప్పుడు ఒక గ్లాస్లో వచ్చేసి లైజాల్ వేస్తున్నాను. ఏది ఫ్లోర్ క్లీన్ చేస్తుంది అనే దానికి డెమో లీడర్స్ ఇది. ఒక దాంట్లో లైజాల్ యాడ్ చేసిన, సెకండ్ వన్ వచ్చేసి డెటాల్ యాడ్ చేస్తున్నా. ఇప్పుడే తీసుకొచ్చిన ఇది కొత్తగా. డెటాల్ యాడ్ చేసిన ఇందులో. దాంతోపాటు ఇది వెస్టీజ్లో దొరుకుతుంది అల్ట్రా స్వాబ్. చూడండి, ఇది లైజాలు, ఇది డెటాల్, ఇది వెస్టేజ్ అల్ట్రా స్వాబ్. ఎలా ఉంది చూడండి. Lysol, Dettol, Vestige, ultra swab ఏది బండల్ని క్లీన్గా చేస్తుందో మీరే గమనించండి. ఇప్పుడు ఇందులో అల్ట్రా స్వాబ్ యాడ్ చేసిన, ఇందులో లైజాల్ యాడ్ చేసిన, ఈ డెటాల్ ఏది క్లీన్ అవుతుందనేది మీరే చూడండి. ఇప్పుడు డెటాల్ వాటర్ని మిక్స్ చేయండి. చూడండి, ఇప్పుడు లైజాల్ వాటర్ని మిక్స్ చేయండి. చూడండి, ఏ ప్రొడక్ట్నైనా క్లీన్ చేసేస్తుంది మన వెస్టేజ్ అల్ట్రా స్వాబ్. మీరు షాప్ చేంజ్ చేసుకుంటే లైఫ్ చేంజ్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి ప్రతి ఒక్కరు షాప్ చేంజ్ చేసుకొని number one quality product Vestige బ్రాండ్నే వాడండి. మీ మీ యొక్క జీవితాన్ని కంప్లీట్గా మార్చుకోండి. Thank you leaders, wish you health.